ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం అక్టోబరు ఐదున ఉపాధ్యాయులు విద్యార్థుల సమక్షంలో విద్యాలయాలలో వేడుకగా నిర్వహిస్తారు. ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఒకటి వెయ్యి తొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం నుండి అక్టోబరు ఐదు నుండి జరుపుచున్నారు. అంతర్జాతీయ విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ యునెస్కో సెప్టెంబర్ పంతొమ్మిది వందల అరవై ఆరు ఇరవై ఒక్క నుండి పదిహేను రోజుల పాటు పారిస్లో ఉపాధ్యాయుల పరిస్థితిపై ప్రత్యేకంగా అంతర్జాతీయ సదస్సు నిర్వహించింది. అనేక దేశాలు, ఐక్యరాజ్యసమితి, అంతర్జాతీయ కార్మిక సంస్థ, వివిధ ప్రభుత్వేతర సంస్థల ప్రతినిధులు పాల్గొన్న ఆ సదస్సు ఉపాధ్యాయుల హోదా పెంచడానికి వారి హక్కులు, బాధ్యతలకు సంబంధించి కొన్ని నిర్దిష్ట సిఫారసులతో సమగ్రమైన పత్రాన్ని ఆమోదించింది. స్టేటస్ ఆఫ్ the teachers పత్రాన్ని ఆమోదించిన అక్టోబరు ఐదున ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకోవాలన్నారు. ఈ సందర్భంగా రాజేంద్రనగర్ సర్కిల్ నవ యువ యూత్ క్లబ్ తరపున ఉపాధ్యాయులందరికీ ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలను తెలియచేస్తున్నాము.